వెళ్దాం అనుకున్నాము. ఎక్కడికి వచ్చామో చూడండి. ఈ ప్లేస్ ఎక్కడ చెప్పండి. క్లారిటీ ఉందా తల్లి?
ఆ మంకీలు చూపించు డాడీ, మంకీలు చూపించు డాడీ.
హాయ్, live వచ్చాను, live వచ్చాను.
డాడీ మంకీలు చూపించు, మంకీలు మంకీలు చూపించు, మంకీలు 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 చూపించు.
విద్య వాళ్ళు చూడండి. విద్య
ఇదే మా హాయ్ చెప్పు అందరికి, live హాయ్ చెప్పు. సాయిబాబు నువ్వు కూడా
రాజు సారు చేయమన్నారు మీకు.
హాయ్
రాజు అంకుల్
హాయ్ డాడీ.
ఇద్దరికి వద్దు.
మళ్ళీ చెయ్యాలా నేను?
హాయ్.
నేను మళ్ళీ చెయ్యాలా? ఇప్పుడే ఒకసారి తడుస్తాం ఆల్రెడీ, స్నానం చేస్తాం. పిల్లలకి కూడా వాళ్ళకి డ్రెస్సింగ్ కూడా చేస్తాము. ఇప్పుడు నేను రోజుకి live చేస్తానని చెప్పారు కదా చందు గారు, అందుకనే live అయితే పెట్టారు.
live live clear clear లేదా బ్రో? ఇక్కడ కొంచెం సిగ్నల్ తక్కువగా ఉంది. పుణ్యగిరి లోపలికి వచ్చాము. live క్లియర్గా లేదంటున్నారమ్మా, బ్లర్రింగ్ వస్తుందండి.
అవునా?
నువ్వు చెయ్యి, నువ్వు మాట్లాడు.
వాటర్ చూపిస్తాను చూడండి. విద్దు విద్దు విద్య హాయ్ చెప్పు. సాయిబాబు హాయ్. ఏ చిలక
రండి.
ఎంత కెమెరా పెట్టాలి?
Hi uncle. Hi.
ఇందులో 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 హాయ్.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి,
చిన్న ఇందులో చెప్పకండి.
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
పద్దు చందు బ్రో.
తీగ తీగ తీగ. Hi uncle. Hi.
ఇది ఇది
Hi uncle.
ఇవ్వమ్మా.
Hi.
Raju bro, Paddu Chandu bro super.
Daddy వస్తుందా?
ఏ రాజు బ్రో అంకుల్, ఇగో రాజు అంకుల్ బాయ్ చెప్పు. ఇదమ్మా రాజు బా, రాజు అంకుల్ హాయ్ చెప్పు.
Raju uncle bye.
Hi అన్న.
Raju Reddy uncle hi. Daddy నేనే.
ఏ, పెట్టనీయండి, పెట్టనీయండి.
డాడీ
లైట్ కొడుతున్నా.
ఆ ప్లేలిస్ట్ మనకు
Three hi bro, how are you? ఇదమ్మా అగో
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి
ఈ ప్లేస్ ఎక్కడో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్కి వచ్చిన
ఫ్రెండ్స్. ఇప్పుడు స్నానం చేసి పైకి వెళ్తున్నా.
నాది అవ్వట్లేదు.
హాయ్ భాస్కర్ రావు, కొలగాన భాస్కర్ రావు
వచ్చింది వచ్చింది.
అన్న, నువ్వు సౌండ్ తగ్గించిన. నెట్వర్క్ వీక్గా ఉంది. అవునండి, నెట్వర్క్ వీక్గా ఉంది. Royal one four three bro, ఇప్పుడు ఓకే నెట్వర్క్
రిసార్ట్కి వెళ్దాం అనుకున్నా యాక్చువల్గా. అక్కడ ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఖాళీ లేదంట.
ఖాళీ లేదంట.
మండే వెళ్తాం మళ్ళీ మళ్ళీ మండే వెళ్తాం.
మెయిన్ ఏంటంటే పిల్లల కోసమే
Bye bye.
Monday వెళ్తాం అంట ఇంకా,
పక్కన ఎంజాయ్ చేస్తాం.
ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు summer holidays five days ఇచ్చారు.
five డేస్ ఇచ్చారు.
five days ఇచ్చి
మళ్ళీ తొలతరించి మళ్ళీ ఆ స్కూల్లో జాయిన్ అవుతాం.
ఆయన వీడియో చేయాలి.
చూడండి కోతులు.
ఎలా కూర్చున్నాయా?
అది చూడక, సరిగ్గా చూడకూడదు.
చూడు, ఫోటో దిగుతుంది చూడు. కర్ర కర్ర కర్ర.
ఏ కర్ర ఏది అన్న? కవర్ లాగేసుకుంటారా? ఆగు, ఇది అంత కోతులకి వెళ్తుంది.
ఇక్కడ కూర్చుంటా.
నా కర్ర లేకపోతే కోతులు లాగేసుకుంటారా? కవర్ లాగేసుకుంటే.
మమ్మీ వచ్చేస్తున్నాయా?
అరవేసిన ముద్దబంతి పువ్వులా ఎంత చక్కగా ఉన్నావరా విద్యా చిట్టి తల్లి. Thank you uncle Anu.
Thank you uncle.
Thank you uncle, Raju uncle.
Thank you Raju uncle. Daddy daddy
మీరు మేడకెళ్తే కర్ర పట్టుకోండి.
Blur వస్తుందా? సిగ్నల్ లేదు కదమ్మా.
ఫస్ట్ ఉన్నాడు అగో డాడీ, అంటే ఫస్ట్ హ్యామత్ ఉన్నాడు కదా.
ఆ. ఏయ్, వాటి లూస్ తేకూడదు, సైలెంట్గా ఉండాలి.
ఇది మళ్ళీ చూడు. ఉన్నాయి ఎందుకు అలాగా?
చూడు.
గోల్డ్ ఉన్నాయా? ఒకేసారి పో.
ఏ అల్ల చూడు ఎలా ఊగుతుంది సాయి. ఉయ్యాల ఊగుతుందానా? అదిగో అదిగో.
విద్యు కిస్ పెడతాను.
డాడీ ఫోన్లో చూడు. Thank you.
Like నువ్వేనా? ఎలా కొడుతున్నావు?
అప్పుడే కాదు.
చూడండి.
ఇప్పుడు పెట్టి అడే ఒకసారి చూడు, ఒకసారి చూడు.
Very good. మన దగ్గర కర్ర ఉండాలిరా,
ఏంటి చూడండి, సరిపోతుంది అలాగా.
మన దగ్గర కర్ర ఉండాలన్నా, కర్ర లేకపోతే ఇబ్బంది. సరిపోద్ది.
నేను తేవాలా?
ఎక్కడ తెస్తా?
ఆ కింద చెల్లి పెట్టేసింది.
ఇదే మళ్ళీ కడతారా పోరా.
నేను
ఏమన్నా కోతులు ఏమన్నా పో, అయ్యేమన్నా నువ్వు వాటిలో ఏమనకంటే వచ్చి వద్దులే నాన్న, వద్దులే వద్దులే, మీరు మళ్ళీ భయప
వద్దు ఇప్పుడు అక్కడికి వెళ్ళకు మళ్ళీ కిందకి.
పర్లేదేమో
విద్యా సాయి వద్దండి, ఎవరు లేరు అక్కడ.
ఫోనే మరి ఫోన్ ఇచ్చేసేయాలి అయితే.
నువ్వు నేను ఉన్నారు ఇద్దరు.
వాళ్ళిద్దరు స్నానం చేస్తాను కదా, వాళ్ళిద్దరు స్నానం చేస్తాను పో.
వీళ్ళు ఎక్కడ
ఇదేమన్నా నువ్వు వద్దు, వాటిలో ఏమనొద్దు, వాటికి చూడకంటే వెళ్ళటమే. ఏమంటే నేను ఇబ్బంది. సాయి ఏమనొద్దు,
విద్యలేరా నువ్వు చెప్తాను కొంచెం.
నేను కట్టుకున్న
విద్య ఇక్కడ ఢిల్లీ ఏంటి ఇక్కడికి వచ్చింది.
అది వచ్చేది సంచి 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 కాడికి వచ్చేస్తాను.
నా దగ్గర
హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఏ Raju bro thank you. ఇదమ్మా విరిసిన ముద్దబంతి పువ్వులా ఎంత చక్కగా ఉన్నావురా విద్యా చిట్టి తల్లి.
నేనా నేనా
నువ్వే.
చందు చందు అంటున్నాను, రాజు అంకుల్కి హాయ్ చెప్పి thank you చెప్పు.
Thank you Raju.
ఎన్నిసార్లు హాయ్ చెప్పాలరా బాబు. నాకు ఇచ్చు, నాకు నాకు వచ్చి మంచి కన్నా
thank you చెప్పు. చదవాలి మెసేజ్ చదవాలి.
విద్య మళ్ళీ తన్నుకుంటున్నాయి చూడరా, అవి నాన్న అలా చూడు కొట్టుకుంటున్నాయి. అది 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 అదే ఏంటిది?
ఎందుకు అసలు ఆట ఇంకా
ఏ సాయి వాళ్ళు చూడరా,
బటన్ పెట్టుకుండ్రా. ఏంటి అలా చూడు ఆడుతున్నాయి అవి.
వాళ్ళ పేరెంట్స్ భయపడుతున్నారు కానీ
చాలా ధైర్యం కదా పిల్లలు.
చీరలు పట్టుకుని లాగేస్తాయి నాన్న, చీరలు పట్టుకుని లాగేస్తాయి. సంచి ఉంటే చాలు మేన పడిపోతుంది వచ్చి.
పద వెళ్దాం పదా.
ఏ నువ్వు మాట్లాడే మాటలన్నీ నేను వినపడతాయి. ఇగో ఇగో.
హ్యాపీగా
ఆ, వెళ్తావా? స్నానం చేస్తావా? చేస్తావా ఇంకోసారి? మరి బట్టలు,
మళ్ళీ ఆబట్లు వేసుకోను.
తడి బట్టలు ఎలాగ వేసుకుంటా?
తడిసిపోయిందా అంటే తడిసిపోయిన బట్టలు వేసుకుని స్నానం చేసి మళ్ళీ ఇప్పిస్తుంది.
మళ్ళీ రెండు మళ్ళీ రెండు.
ఆహా, ఏ కొట్టు కొట్టు కొట్టుకో, అటు లూజ్ తాగకూడదు.
దాడు దాడు దాడు.
ఆ, తాగు.
కొమ్మ పట్టుకుని ఎలాగ ఏంటి ఇక్కడ మామిడికాయలు అలా కాస్తే బాగుంది వీటికి ఆకలికి.
ఏ పైకి వెళ్దాం, ఇది కాదు పైకి వెళ్దాం. దాని కొల్లు
ఇదిగో, ఇదిగో, ఇదిగో.
ఎందుకు అలా పైకి వచ్చింది?
అది సరిగ్గా చూస్తాను మరి, చూడకూడదు. అట్లాగే చూడకూడదమ్మా. విద్య విద్యమ్మ ఖర్చు.
అయితే గుండె ఆగిపోయింది దెబ్బకి.
అమ్మో.
వచ్చి వచ్చి కొట్టే వెనకొచ్చింది వెనకొచ్చింది. చూడు చూడు చూడు, అది చూడు ఎంత చిన్నగా ఉందో.
ఆ,
అన్నీ ఆయన నాకు చిన్నగా ఉంది చూసా బయట. వీడు పోతుంది వీడు. Daddy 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 daddy.
నువ్వు డాడీ కూతురు కదా, అందుకే హాయ్ చెప్పు విద్దు. హాయ్ అంటే చెప్పమ్మా.
Hi Raju uncle. Hi hi Bujji uncle. Hi Bujji Raju uncle.
వెళ్ళరా విద్యమ్మా, ఇలా రా.
అని డాడీ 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 కింద చూడు.
విద్యు విద్యు ఒకసారి ఇలా రా చెప్తాను. ఇలా రా చెప్తాను.
డాడీ చూడు అసలు ఇటురా.
ఏంటి నాన్న?
ఇది విను. అన్లిమిటెడ్
అన్లీ అన్లిమిటెడ్ హచ్చులు అంటమ్మా.
అన్లిమిటెడ్.
నీ పద పద, నేను వస్తాను పద. ఇదే ఇదే నువ్వు పట్టుకుని వెళ్ళు, నేను వస్తాను. పట్టుకో, పర్లేదు.
చూస్తే పైనుంచి పైన పడిపోతుంది.
ఎప్పుడన్నా మళ్ళీ పడుకు చెప్పు.
చక్కగా కూర్చున్నాయి చూడండి.
నేను పడుకుంటాను పద్మ. అది అది చూడు.
పడుకు కూర్చొని పడుకుని పోతుంది. వాళ్ళ పాపని దగ్గర పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, కాపీరైట్.
సాయి సౌండ్ ఓపెన్ అన్నా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే బయలుదేరిపోదాం అనుకుంటున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మెయిన్ ఏంటంటే పిల్లల కోసం అని వచ్చాము. యాక్చువల్గా ఈరోజు ఇక్కడికి వస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.